శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మేషరాశి వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ సందేశం సామాన్యమైనది కాదు. ఆ జగన్మాత సంకల్పంతో సకల దేవతల ఆశీస్సులతో ప్రత్యేకంగా మీకోసమే రూపుదిద్దుకుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి మాటను మీ గుండె లోతుల్లోకి తీసుకుని పూర్తి ఏకాగ్రతతో ఆలకించండి. ఇక్కడ వెల్లడి చేయబోయే కొన్ని అత్యంత కీలకమైన సమాచారం మీ జీవిత గమనానికి సంబంధించిన అమూల్యమైన రహస్యాలు. వీటిని ఎట్టి పరిస్థితులలోనూ మీకు ఎంత ప్రాణ స్నేహితులకైనా సరే, మీకు తెలిసిన వారికైనా సరే ఎవరితోనూ పంచుకోవద్దని నా మనవి. ఎందుకంటే కొన్ని దైవిక రహస్యాలు గోప్యంగా ఉన్నప్పుడే వాటి శక్తి సంపూర్ణంగా పనిచేస్తుంది. మీ జీవితం అనే మహాగ్రంథంలో ఒక అద్భుతమైన, ఒక చారిత్రాత్మకమైన, ఒక స్వర్ణాక్షరాలతో లిఖించదగిన అధ్యాయం ఇప్పుడు మొదలు కాబోతుంది. రాబోయే ఈ నాలుగు రోజులు కేవలం సాధారణమైన రోజులు కావు. అవి మీ తలరాతను శాశ్వతంగా మార్చివేయగల శక్తివంతమైన సువర్ణ గడియలు. మీ అదృష్టం గిరగిరా తిరిగి విజయాల పరంపర మొదలయ్యే శుభ సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఈ నాలుగు దినాలలో మీ చెవిన ఒక శుభవార్త అమృతంలా వచ్చి పడబోతుంది. ఆ వార్త విన్న మరుక్షణం నుండి మీ జీవితంలో చీకటి తొలగిపోయి వెలుగు ప్రవేశిస్తుంది. మీరు ఇప్పుడు ఈ మాటలను వింటున్నారంటేనే ఆ భగవంతుడు మిమ్మల్ని సంపద మరియు సంతోషం వైపు నడిపించే మొదటి అడుగును ఇప్పటికే వేయించాడని గ్రహించండి. ఇది ఏదో సాధారణంగా వచ్చే యోగం కాదు. ఇది కొన్ని వంద సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఏర్పడే ఒక మహా అదృష్ట యోగం. ధనానికి, ఐశ్వర్యానికి, సుఖ సంతోషాలకు ఆధిపతి అయిన శుక్ర భగవానుడి సంపూర్ణ కరుణా కటాక్షాలతో ఈ యోగం సిద్ధిస్తుంది. పవిత్రమైన సమయంలో మనమందరం కలిసి ఆ శుక్రదేవుడిని మనసారా ప్రార్థించి ఆయన కృపకు సంపూర్ణంగా పాత్రులవుదాం. ఈ రాబోయే రోజుల్లో మేషరాశి వారు వినబోయే ఐదు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి? అలాగే ఈ శుభ ఫలితాలను వంద రెట్లు పెంచుకోవటానికి, వాటిని స్థిరంగా మీ జీవితంలో నిలుపుకోవడానికి మీరు చేయవలసిన చిన్న చిన్న శక్తివంతమైన పరిహారాలు ఏమిటి? ఈ పూర్తి విషయాలను ఇప్పుడు అత్యంత వివరంగా, స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు అందించాలనుకుంటున్న సంపూర్ణ సందేశం మీకు అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ భక్తితో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కేవలం ఒక జ్యోతిష సందేశం కాదు. ఇది ఒక హెచ్చరిక, ఒక మార్గనిర్దేశం, రాబోయే భవిష్యత్తుకు మిమ్మల్ని సన్నద్ధం చేసే ఒక దిక్సూచి. ఇది రాబోయే సంఘటనల గురించి మీకు ముందుగానే తెలియజేసి మిమ్మల్ని మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధం చేస్తుంది.
ఆ పరమేశ్వరుడు స్వయంగా ఎంపిక చేసుకున్న అదృష్టవంతుల జాబితాలో మీ పేరు కూడా ఉందని గర్వంగా భావించండి. ఈ దైవిక ఆశీస్సులు, ఈ శుభ సంకేతాలు మీకు సంపూర్ణంగా ఫలించాలంటే దయచేసి ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేయండి. ఈ అత్యంత ముఖ్యమైన సమాచారాన్ని మీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోవటానికి, రాబోయే ఆపదల నుండి మిమ్మల్ని మీరు ఒక కవచంలా రక్షించుకోవటానికి అందిస్తున్నాము. మీ జీవితం ఇప్పుడు ఒక నిర్ణయాత్మకమైన, కీలకమైన మలుపు తీసుకోబోతుంది. ముఖ్యంగా ఈ నాలుగు రోజులలో మీకు ఒక అద్భుతమైన శుభవార్త మీ చెవిన పడబోతుంది. ఇది మీ జీవిత గమనాన్ని, మీ ఆలోచనా విధానాన్ని, మీ ఆర్థిక స్థితిని శాశ్వతంగా మార్చివేయబోయే అతిపెద్ద మలుపు కానుంది. ఈ మాటలను తేలికగా తీసుకుని ఏదో కాలక్షేపం కోసం చెప్పిన మాటలుగా భావించి విస్మరించకండి. ఎందుకంటే ఈ రోజు నుండి మీ జీవిత దిశ పూర్తిగా నూటికి నూరు శాతం మారబోతుంది. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలు, అనుభవించిన వేదనలు, ఒంటరిగా కాల్చిన కన్నీళ్లు ఇక చాలు. ఇప్పుడు వాటికి సరైన ప్రతిఫలం పొందే శుభ సమయం వచ్చి చేరింది. ఈ నాలుగు రోజులలో మీరు కలలో కూడా ఊహించని ఒక అద్భుతం మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ఏదైతే కేవలం ఒక కలగా మిగిలిపోతుందని మీరు నిరాశతో చేతులు ముడుచుకుని కూర్చున్నారో అది ఇప్పుడు మీ కళ్ళ ముందే సజీవంగా, సత్యంగా నిలబడబోతుంది. మనం ఒకటి తలిస్తే దైవం మనకు పది రెట్లు ఎక్కువగా ఇస్తాడు అంటారు కదా. ఇప్పుడు మీరు అలాంటి దైవిక కృపకు సంపూర్ణంగా పాత్రులయ్యారు. అయితే ఈ మహత్తర విజయాన్ని, ఈ అద్భుతమైన అదృష్టాన్ని అందుకోవటానికి మీరు కొన్ని అత్యంత ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మూడు విషయాలకు మీరు పూర్తిగా వంద శాతం దూరంగా ఉండాలి. మొదటిది, మీ చుట్టూ ఉన్న ఒక నమ్మకద్రోహి. మీ జీవితంలో అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి ఒకరు ఉన్నారు. అతను మీకు చాలా దగ్గరగా, ఆప్తుడిలా, మీ శ్రేయోభిలాషిలా నటిస్తూ మీ వెనక నుండి మీ పతనానికి భయంకరమైన కుట్రలు పన్నుతూ ఉంటాడు. అతని విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. అతని గురించిన మరిన్ని వివరాలు నేను త్వరలో చెబుతాను. రెండవది, మీ భావోద్వేగాలపై సంపూర్ణ నియంత్రణ సాధించడం. మీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. మీ రాశ్యాధిపతి అయిన కుజుడు మీకు ధైర్యాన్ని, శక్తిని ఇస్తాడు. కానీ అదే సమయంలో మిమ్మల్ని సులభంగా భావోద్వేగాలకు గురయ్యేలా చేస్తాడు. చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా స్పందించి మీకు మీరే నష్టం చేసుకుంటారు. ఇతరులకు గుడ్డిగా అమాయకంగా నమ్మేస్తారు. ఆ తర్వాత వారే మీ హృదయాన్ని గాయపరిచి మిమ్మల్ని ఒంటరిని చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని మానసికంగా ఒక్కొక్క కోటలా మారడం అత్యంత అవసరం. మూడవది, చేయాల్సిన మరియు చేయకూడని పనుల పట్ల స్పష్టమైన అవగాహన కలిగి ఉండటం. ఈ నాలుగు రోజులలో మీరు అనేక పనులు చేయాల్సి ఉంటుంది. ఎన్నో అవకాశాలు మీ తలుపు తడతాయి. అయితే వాటిలో ఒకే ఒక తప్పుడు పని చేసినా, ఒకే ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నా మీ జీవితం క్షణాల్లో తలకిందులై నరకంగా మారే ప్రమాదం కూడా పొంచి ఉంది.
మీ అతిపెద్ద బలహీనతనే మీ బలంగా మార్చుకోవలసిన సమయం ఇది. మీ బలహీనత ఏమిటంటే మీరు మానసికంగా చాలా సున్నితమైన వారు, చాలా మెత్తటి మనసు కలవారు. అందరినీ వెంటనే మీ సొంత వారిలా భావించి మీ గుండెల్లోకి ఆహ్వానించి నమ్మేస్తారు. వారి కష్టాలకు వెంటనే కరిగిపోయి మీకు లేకపోయినా సహాయం చేయటానికి ముందుకొస్తారు. ప్రజలు మీ సరళతను, మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకుని మిమ్మల్ని వాడుకుంటారు. కానీ ఆ విషయం మీకు చాలా ఆలస్యంగా జరగాల్సిన నష్టం జరిగాక తెలుస్తుంది. ఇప్పుడు మీరు మానసికంగా ఉక్కులా మారాల్సిన సమయం వచ్చింది. గడిచిన సంవత్సరాలలో ఎంతమంది మీ నమ్మకాన్ని కలరాశారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకుని ఎంతమంది మిమ్మల్ని వారి సొంత పనులకు, వారి స్వార్థానికి ఒక నిచ్చెనలా వాడుకున్నారో ఆలోచించండి. కానీ ఇప్పుడు ఆ గత కష్టాలను, ఆ చేదు జ్ఞాపకాలను ఒక చెత్తకుండీలో వేసినట్లుగా పూర్తిగా వదిలేసి మీ కళ్ళ ముందు కనిపిస్తున్న బంగారు భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ కూర్చోవటం వల్ల ప్రయోజనం శూన్యం. ఎవరైనా మిమ్మల్ని నమ్మకద్రోహం చేశారా? వారిని మనస్ఫూర్తిగా క్షమించి వారిని ఆ భగవంతుడికి వదిలేయండి. కాలమే వారికి సరైన బుద్ధి చెబుతుంది. గడిచిపోయిన సమయం ఎలాగో తిరిగి రాదు. కానీ దాని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే అది మీ వర్తమానాన్ని, భవిష్యత్తును కూడా నాశనం చేస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేవండి. స్నానం చేసి మీ ఇష్టదైవాన్ని మనసారా ధ్యానించండి. ఒక చిన్న దీపం వెలిగించి హారతి ఇవ్వండి. ఆయన నామాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఓపికగా మీ సమయం కోసం, మీ వంతు కోసం వేచి ఉండండి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక చక్కటి సామెత ఉంది, గమనించండి. చెరువు నిండుగా నీటితో కలకలలాడుతున్నప్పుడు అందులోని చేపలు ఒడ్డున ఉన్న చీమలను తింటాయి. కానీ అదే చెరువు ఎండిపోయి నీరు ఇంకిపోయినప్పుడు అవే చీమలు గుంపుగా వచ్చి ఆ చేపలను తినేస్తాయి. జీవితం కూడా అంతే. ప్రతి ఒక్కరికి వారి అవకాశం వస్తుంది. ప్రతి ఒక్కరికి వారి సమయం వస్తుంది. మీకు కూడా మీ సమయం రానే వచ్చింది కాబట్టి అనవసరంగా భయపడాల్సిన పని లేదు. ఆందోళన చెందాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీ వంతు కూడా తప్పకుండా వస్తుంది. మీరు కూడా విజేతగా నిలుస్తారు. సమాజంలో తలెత్తుకుని తిరుగుతారు. కేవలం కాస్త ఓపిక, సహనం, భగవంతునిపై అచంచలమైన విశ్వాసం చాలా అవసరం. ఈ నాలుగు రోజులలో మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత పెద్ద విజయాన్ని అందుకుంటారు. ఎందుకంటే గ్రహాల స్థితిగతులు, కాలచక్రం మీకు అత్యంత అనుకూలంగా ఉన్నాయి. మీ రాజ్యాధిపతి అయిన కుజ భగవానుడు మీకు అపారమైన శక్తిని, ధైర్యాన్ని ప్రసాదిస్తున్నాడు. ఐశ్వర్య ప్రదాత అయిన శుక్రుడు మీకు శుభాన్ని కలిగించే స్థానంలో ఉన్నాడు. ఇంతకాలం మీకు అంతు చిక్కని సమస్యలను, గందరగోళాన్ని సృష్టించిన రాహువు ఇప్పుడు నెమ్మదిగా నిష్క్రియమవుతున్నాడు. ఐశ్వర్య ప్రదాయిని అయిన మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభించబోతున్నాయి. కాబట్టి ఇది ఆలోచనలకు ఆచరణలో పెట్టాల్సిన సమయం.
కలలను నిజం చేసుకోవలసిన తరుణం. చాలామంది వారు తమ సాధారణ జీవితంలో ఉన్నదానితో సంతృప్తి చెందుతున్నారు. అది మంచిదే. జీవితంలో సంతృప్తి కూడా చాలా అవసరం. కానీ మీరు ఇంకా మెరుగ్గా, ఇంకా ఉన్నతంగా, ఇంకా సంతోషంగా జీవించాలని కోరుకోవటం లేదా ఒక్కసారి ఆలోచించండి. ఆలోచన నుండే ప్రతి గొప్ప కార్యం ప్రారంభమవుతుంది. ఈ రోజు మీరు పెద్దగా ఆలోచిస్తే రేపు దాన్ని సాధించాలని ఒక బలమైన సంకల్పాన్ని ఏర్పరచుకుంటారు. ఎల్లుండి దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు ఈ నాలుగు రోజులలో జరగబోయే ఈ ఐదు శుభవార్తలు, ముఖ్య సంఘటనలు వివరంగా చెబుతాను, శ్రద్ధగా వినండి. మొదటి శుభవార్త, మీరు ఏదైనా ఒక కొత్త పనిని, కొత్త వ్యాపారాన్ని లేదా కొత్త ప్రాజెక్ట్ను ప్రారంభించాలని తీవ్రంగా ఆలోచిస్తుంటే దానికి సంబంధించిన ఒక అద్భుతమైన అవకాశం మీ తలుపు తడుతుంది. ఈ పనికి మీకు ఎవరిదైనా సహాయం అవసరమైతే మీ కుటుంబ సభ్యులు లేదా అత్యంత నమ్మకమైన సన్నిహితుల నుండి మాత్రమే సహాయం తీసుకోండి. బయట వ్యక్తుల మీద, కొత్తగా పరిచయమైన వారి మీద ఆధారపడవద్దు. రెండవ శుభవార్త, ఇంటిలో చిన్న చిన్న విషయాలకే మాట పట్టింపులు, వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. కానీ సరిగ్గా అదే సమయంలో ఎన్నో ఏళ్లుగా మీతో మాట్లాడని దూరంగా ఉన్న ఒక బంధువు నుండి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్తో పాత గొడవలన్నీ మాసిపోయి బంధాలు బలపడతాయి. ఇది మీకు మానసికంగా ఎంతో ఊరటను ఇస్తుంది. మూడవ శుభవార్త, మీరు వివాహం చేసుకున్న వారైతే మీ జీవిత భాగస్వామి యొక్క అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఈ సంవత్సరం మీ జీవితానికి అత్యంత అదృష్టాన్ని తీసుకువచ్చే వ్యక్తి మీ జీవిత భాగస్వామి. అవునండి, మీరు విన్నది నిజమే. మీ జీవిత భాగస్వామి యొక్క అదృష్టం కూడా కలిసి వచ్చి ఇక రాబోయే రోజులలో మీ అదృష్టాన్ని అత్యున్నత స్థాయికి చేర్చగలదు. ఈ కారణంగా మీరు వారిని సంతోషంగా, ఆనందంగా ఉంచండి. వారి కోసం ఏదైనా ప్రత్యేకంగా చేయండి. మరి మీరు ఒక స్త్రీ అయితే మీ భర్త కోసం ఇంట్లో వారికి ఇష్టమైన భోజనాన్ని ప్రేమతో వండి పెట్టండి. ఈ చిన్న ప్రేమపూర్వక చర్యలో కూడా వారు చాలా పెద్ద ఆనందాన్ని, సంతృప్తిని అనుభవిస్తారు. ఈ చిన్న చిన్న విషయాలే మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి మరియు దీనివల్ల మీకు గృహలక్ష్మి, మహాలక్ష్మి ఆశీస్సులు నిరంతరం లభిస్తాయి. నాలుగవ శుభవార్త, కార్మిక యాత్రకు, పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనే బలమైన కోరిక ఎప్పటి నుండో ఉంటే అది నెరవేరే సమయం వచ్చింది. ఈ సంవత్సరంలో ఏదో ఒక ప్రత్యేక సమయంలో మీరు ఖచ్చితంగా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళే అదృష్ట అవకాశం మీకు లభిస్తుంది. ఆ దైవదర్శనం మీ జీవితానికి ఒక పెద్ద కొత్త అర్థాన్ని ఇస్తుంది. ఐదవ శుభవార్త, ఇది వ్యాపార ఉద్యోగ రంగానికి సంబంధించినది. ఈ సమయంలోనే మీ స్వభావంలో, మీ ఆలోచన విధానంలో ఒక కొత్తదనం, ఒక పరిపక్వతన కనిపిస్తుంది. మీరు విషయాలను గతంలో కంటే చాలా స్పష్టంగా, లోతుగా అర్థం చేసుకోగలుగుతారు. మరియు మీరు ప్రజలతో కూడా ఒక కొత్త రకమైన సంబంధాన్ని ఏర్పరచుకోవటం ప్రారంభిస్తారు. ప్రజలు మీ మాటల్లోని తీవ్రతను, నిజాయితీని మరియు లోతును అనుభూతి చెందుతారు. ఈ మార్పు మీ వ్యక్తిత్వానికి ఒక కొత్త కోణాన్ని, ఒక కొత్త గౌరవాన్ని ఇస్తుంది. పని ఒత్తిడి వల్ల కొంచెం అలసట, నీరసం తప్పకుండా అనిపించవచ్చు.
దానివల్ల కొన్నిసార్లు చిరాకు లేదా అనవసరమైన కోపం కూడా రావచ్చు. మీరు మీ ఒత్తిడి ప్రభావాన్ని మీ సన్నిహితులపై, మీ జీవిత భాగస్వామిపై లేదా మీ పిల్లలపై కూడా చూపించే ప్రమాదం ఉంది. కానీ దయచేసి ఈ తప్పు చేయకండి. శరీరం అలసిపోయినట్లు అనిపిస్తే కాసేపు పని ఆపి కొద్దిగా విశ్రాంతి తీసుకోండి. కానీ మీ కోపాన్ని ఇతరులపై ప్రదర్శించవద్దు. ఈ సమయంలో కొత్త వారితో పూర్తిగా దూరంగా ఉండండి. అలాగే మీ విలువైన వస్తువులను చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమయంలో ఎవరి నుండి అయినా అప్పు తీసుకోవటం మీకు పెద్ద భారంగా మారవచ్చు. మరియు ఎవరికైనా అప్పు ఇవ్వడం అంతకంటే ఎక్కువ నష్టదాయకంగా నిరూపించబడవచ్చు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా, ఎంత అత్యవసర పరిస్థితి వచ్చినా కూడా ఎవరి నుండి అప్పు తీసుకోవటం కానీ ఎవరికి అప్పు ఇవ్వడం కానీ ఈ రెండింటినీ దూరంగా ఉండండి. చూశారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను, అలాగే మీరు వినబోయే ఐదు శుభవార్తలను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.